వెలగపూడి సచివాలయం మూడో భవనంలో తన ఛాంబర్ను పౌర సరఫరాల శాఖ మంత్రి పరిటాల సునీత ప్రారంభించారు. పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో జిల్లాకు రెండు పెట్రోల్ బంకులు ప్రారంభిస్తామన్నారు. ఇప్పటికే పదమూడు జిల్లాల్లో ఇరవై మూడు చోట్ల స్థలాలు పరిశీలించామని తెలిపారు. అర్హులైన వారందరికీ త్వరలోనే రేషన్ కార్డులు పంపిణీ చేస్తామన్నారు. రేషన్ తీసుకోలేని వారికి మీ రేషన్ మీ ఇంటికి పథకం ద్వారా అందిస్తున్నామన్నారు.
రావాలా?
తమవదానమగ్రే
వేదాహమేతౌ పురుషౌ మహాంతౌ వేదాహమేతౌ పురుషౌ మహాంతౌ
ఆదిత్యవర్ణం తమసః పరస్తాద్
తమేవం విద్వానమృత ఇహ భవతి
నాన్యః పంథా విద్యతే జనాయ
ప్రజాపతిశ్చరతి గర్భే అంతః
అజాయమానో బహుధా విజాయతే
తస్య ధీరాః పరిజానంతి యోనిం
మరీచీనాం పదమిచ్చन्ति వేదసః
యో దేవేభ్య ఆతపతి
యో యో దేవానాం పురోహితః
పూర్వో యో దేవేభ్యో జాతః జనయంతః
దేవా అగ్రే తదబ్రువన్
యస్వైవం రా యస్వైవం రా
యస్వైవం బ్రాహ్మణో విద్యాద్
తస్య దేవా సన్వసే
శ్రీశ్చ తే లక్ష్మీశ్చ పత్న్యౌ
యస్యాం హిరణ్యం విందే జంగామస్త్వం పురుషానహం
అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధిని
శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీం జుషత.
కాంశోస్మితాం హిరణ్యప్రాకారమార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం ధ్రువంతే రాజా వరుణా ధ్రువం దేవో బృహస్పతిః
ఓం ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవ బృహస్పతిః ధ్రువంత
వరకు ఏదో సినిమా చూడటానికి వచ్చాం అనుకున్నా. బా సైడ్ రావాలి కొద్దిగా.
జీవనం చ దిశో దిశా
జీవనం చ దిశో దశ. ఓం దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతి పరాయణే దీపేన సాధ్యతే సర్వం ప్రాతర్దీపం నమోస్తుతే. ఓం దీపారాధనం కృత్వా ఓం ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః.
ధ్రువంత ఇంద్రశ్చ
ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం.
ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంత శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
ఓం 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 అంటూ అక్కడ మీ నమ. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః.
ఉమామహేశ్వరాభ్యాం నమః. నారాయణాయ నమః.
ఓం మాధవాయ నమః.
ఓం గోవిందాయ నమః.
హస్తం ప్రక్షాళ్య ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనం కవర్తయే సర్వర్త సర్వద్రవ్యే వసమానయ స్వాహ. యజమానస్య ఏ వ్యవహారైః అత్యంతం సర్వం విశ్వభూతాన్యాప ప్రాణాపాప పశవాపోన్నమాపో సమ్రాడాపో విరాడాపస్వరాడాపశ్చందాగుష్యాపో జ్యోతిగుష్యాపో సత్యమాప సర్వా దేవతాపో.
ఇదం సర్వం విశ్వభూతాన్యావ ప్రాణావ పశవ ఆపో నమాపో మృతమాప సమ్రాడాపో విరాడాప స్వరాడ యో జయగుష్యాపో యజోగుష్యాపో సత్యమాప సర్వా దేవతా ఆపో భూర్భువస్సువరాపవో.
ఓం గంగే చమునే చైవ కృష్ణే ఓం వికృత్యై నమః ఓం విద్యాయై నమః ఓం సర్వభూతహితప్రదాయై నమః ఓం శ్రద్ధాయై నమః ఓం విభూత్యై నమః ఓం ఓం వాచే నమః ఓం పద్మాత్మికాయ హిరణ్మయై నమః ఓం లక్ష్మీ నమః ఓం నిత్యత్వనిలయాయ నమః వరారోహాయ నమః యశస్విన్యై నమః వసుంధరాయ శ్రేణి సౌమ్యాయ నమః శుభప్రదాయ నమః కనకదుర్గాదేవి సహిత మహాలక్ష్మీదేవతాయై నమో నమః. పుష్పాంజలిం సమర్పయామి. ఇమే ధూపాశ్రవినో దివ్యధూపాదివాసదః భూతా బ్రహ్మమిత్రేణ భూతా సూర్యస్య రశ్మిభిః సమస్త దేవతాభ్యో నమో నమః. ధూప
స్వీట్స్ కూడా పెట్టారు.
ఒరే, నువ్వు దాని దాన్ని తోసేస్తున్నావు.
సిద్ధాలు ఒకటి ఇదిగో నేను ఎక్కడ చూడు ఒకసారి చూడు.
తోసేస్తున్నావు నువ్వు
నా పని చూడు. మా సుధీర్ ఆమె బేసేది రెండు నిమిషాలు అయితే సుధీర్ స్టాండ్ కడతాడు.
అతను కొంచెం స్టాండ్ల మీద
స్టాండ్ మీద పెడతాడు అలాగే సుధీర్.
అనుగ్రహ ప్రసాద
రాజద్వారే రాజముఖే సకల కార్య దిగ్విజయ.
ఓం శతమానం భవతి యజమానస్య ఆదిత్యాది నవగ్రహ దేవత సంపూర్ణ అనుగ్రహ కటాక్ష వీక్షణా సిద్ధిరస్తు.
కెమెరా ముందుకు వచ్చేస్తున్నాను.
మేడం మేడం తర్వాత తీసుకుంటాలండి.
వాళ్ళు కూడా వచ్చిన వాళ్ళకి ఎవరికి ఇబ్బంది కలగకుండా ఒకటో తారీఖు నుంచి పదహైదో తారీఖు దాకా ఎఫ్ఈ షాప్ ఓపెన్లో ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి బియ్యం తీసుకోవాలని ప్రత్యేకంగా మన రేషన్ కార్డ్స్ ప్రత్యేకంగా ప్రజలందరికీ కూడా నేను కూడా విజ్ఞప్తి కూడా చేస్తున్నాం. ఇదే కాకుండా డీలర్లు కూడా మార్జిన్ అంటే వాళ్ళు కూడా ఎన్నోసార్లు అడిగారు మాకు కమిషన్ పెంచాలా అని. వాళ్ళందరి కోసం గౌరవ సీఎం గారు కూడా ఆలోచించి ఇరవై రూపాయలు ఉండింది ఈరోజు డెబ్బై రూపాయల దాకా వాళ్ళకి మార్జిన్ కూడా మేము పెంచింది కూడా జరిగింది. అందుకని డీలర్లు కూడా ఏది ఇబ్బంది లేకోకుండా ప్రతి ఒక్కరికి వచ్చిన వాళ్ళకి రేషన్ ఇవ్వాలని కూడా కోరుకుంటున్నాం. ఎవరైనా తమ్ము పడకపోయినా, ఎవరైనా కళ్ళు హై రిస్క్ పని చేయకపోయినా, ఎవరైనా బెడ్ మీద ఉన్నా అలాంటి వాళ్ళందరికీ కూడా మీ ఇంటికి మీ రేషన్ కూడా మేము పెట్టాం.